Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీ ముందుకు మంచి నోటిఫికేషన్ అయితే తీసుకొచ్చేసానండి. మనకి తెలంగాణ ఐసిడిఎస్ నుంచి, అంటే ప్రముఖ ఐసిడిఎస్ అంటే అంగన్వాడీ నుంచి అయితే మనకి భారీగా నోటిఫికేషన్ అయితే విడుదల అయిపోయిందండి. దీంట్లో అయితే మనకి పద్నాలుగు వేలకు పైన అయితే ఉద్యోగాలు అయితే రావ ఉండడం అయితే జరిగింది. దీంట్లో అయితే అర్హత అయితే మనకి టెన్త్ క్లాస్ అని చెప్తున్నారండి. దీనికి సంబంధించి నేను పూర్తి డీటెయిల్స్ అయితే తెలియజేస్తాను. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసిన వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. అండ్ వీడియోకి అయితే లైక్ చేసి అయితే సపోర్ట్ అయితే చేసేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసేయండి. ఇది మనకి upcomming notification అండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. పద్నాలుగు వేలు ఉద్యోగాలు అంటే మామూలు విషయం కాదు. మనకి తెలంగాణలో సీఎం రేవంత్ గారు అయిన సందర్భంగా అయితే ఈ ఉద్యోగాలు అయితే రిలీజ్ చేస్తామని చెప్పేసి మనకి మంత్రి అయినటువంటి సీతక్క గారు అయితే తెలపడం అయితే జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఓకేనండి, ఇక్కడ మనం చూసుకుంటే కనుక తెలంగాణ ఐసిడిఎస్ నుంచి అయితే భారీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయ్యిందండి. ఐసిడిఎస్ అండ్ మీన్స్ మనకి ఐసిడిఎస్ అంటే తెలంగాణ అంగన్వాడీ సంబంధించిన ఉద్యోగ నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చండి. దీంట్లో అయితే మనకి పద్నాలుగు వేలకు పైన ఉద్యోగాలు అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. అర్హత వచ్చేసి మనకి టెన్త్ క్లాస్ అని చెప్పడం జరుగుతుంది. ఫీజు లేదు, పరీక్ష లేదని చెప్తున్నారండి. టెన్త్ తెలంగాణలో అయితే ఫీజు పరీక్ష లేకుండా పద్నాలుగు వేల ఉద్యోగాలు అయితే మనకి లేటెస్ట్ టీఎస్ ఐసిడిఎస్ నోటిఫికేషన్ చేత రిలీజ్ అయితే అవ్వడం అయితే జరిగింది. తెలంగాణ ఉద్యోగాలకి టీఎస్ ప్రభుత్వం భారీ సూపర్ చెప్పిందని అనుకోవచ్చు. టీఎస్ ఐసిడిఎస్ ప్రాజెక్ట్ నుంచి అయితే మనకి అంగన్వాడీ నుంచి అయితే నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇందులో అయితే మనకి అంగన్వాడీ కార్యకర్త అండ్ మినీ అంగన్వాడీ కార్యకర్త మరియు సహాయ సహాయకురాలు విభాగంలో అయితే ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఈ జాబ్స్కి అప్లై చేయాలనుకున్న వారు కేవలం టెన్త్ పూర్తి చేసి అయితే ఉండాలి. ఉద్యోగాలకు అప్లై చేయాలనుకున్న వారికి ఆఫ్లైన్లో మాత్రమే అప్లై చేయాలి అప్లై చేయాల్సి ఉంటుంది. అప్లై చేసుకున్న వారు ఒక రూపాయి కూడా ఫీజు అయితే కట్ట అవసరం లేదు. దీనికి మనకి ఈ జాబ్ సంబంధించి పూర్తి సమాచారం అయితే నేను దీంట్లో తెలియజేస్తాను. మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఆర్గనైజేషన్ వచ్చేసి మనకి టీఎస్ ఐసిడిఎస్ ప్రాజెక్ట్ అని చెప్పుకోవచ్చండి. ఈ ప్రాజెక్టులో అయితే మనకి అంగన్వాడీ కార్యకర్త, మినీ అంగన్వాడీ కార్యకర్త, సహాయకులకు సంబంధించి నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. విద్య వచ్చేసి మనకి విద్యార్హత వచ్చేసి మనకి టెన్త్ క్లాస్ అని చెప్పుకోవచ్చు. ఖాళీలు వచ్చేసి పద్నాలుగు వేలు ఉద్యోగాలు అని చెప్పుకోవచ్చు. వయసు వచ్చేసి మనకి eighteen to forty two years వయసు అయితే ఉండాలి. దీంట్లో అయితే వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ అయితే కూడా ఉంటుంది. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి అయితే మనకి ఫైవ్ ఇయర్స్, బీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ అని చెప్పుకోవచ్చు అండి. జీతం వచ్చేసి మనకి స్టార్టింగ్ శాలరీ ఇరవై వేలు అని చెప్తున్నారు. ఆర్గనైజేషన్ వచ్చేసి మనకి తెలంగాణ నుంచి అయితే రావడం అయితే జరిగింది. తెలంగాణ నుంచి మనకి టీఎస్ ఐసిడిఎస్ నుంచి అయితే రావడం జరిగింది. దీంట్లో అయితే మనకి మినీ అంగన్వాడీ కార్యకర్త అండ్ అంగన్వాడీ కార్యకర్త అండ్ ఆయా ఉద్యోగాలు కూడా అయితే ఉండడం అయితే జరిగింది. దీంట్లో అయితే మనకి తెలంగాణ విద్యాశాఖలో అయితే మనకి సారీ తెలంగాణ ఐసిడిఎస్ నుంచి అయితే మనకి జాబ్స్ అయితే రావడం జరిగింది. దీంట్లో అయితే మొత్తం మూడు రకాల ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది. ఉద్యోగాలు ఖాళీలు అయితే మనకి క్యాస్ట్ ప్రకారం అయితే ఇచ్చారు. చూసుకుని అయితే అప్లై అయితే చేసుకొని ఫుల్ డీటెయిల్స్ అయితే మీరు అఫీషియల్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకైతే అప్లై చేసేసండి. మనకి ఇక్కడ వయసు అయితే ఎయిటీన్ టు ఫార్టీ ఇయర్స్ ఇచ్చారు. ఒకటి దీనికి అప్లై చేయాలనుకుంటే కనుక మీకు ఒకవేళ సొంత ఊర్లో ఉన్న వాళ్ళైతే మీ ఇంటి సంబంధించిన ఇంటి పన్ను సంబంధించిన కాగితం అయితే ఖచ్చితంగా ఉండాలి. అండ్ మీకు వివాహం అయితే అయితే వివాహం అయితే వివాహం అయితే అయ్యి ఉండాలండి ఖచ్చితంగా. అప్పుడే వాళ్ళు అయితే అప్లై చేసుకోవాలి. దీనికైతే ఎటువంటి ఎగ్జామ్ అయితే ఉండదు. దీని అయితే మెరిట్ బేస్ మీద అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. దీనికైతే మనకి ఏజ్ ఏజ్ రిస్ట్రిక్షన్ అయితే ఇచ్చారు. ఓకే, ఎంపిక విధానం చూసుకోండి. అప్లై చేసుకున్న అభ్యర్థులకి అయితే షార్ట్ లిస్ట్ అయితే చేస్తారు. అందులో మెరిట్ ఆధారంగా మాత్రం ఎంపిక అయితే చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ అప్లై విధానం చూసుకోవచ్చు. అప్లై చేయాలనుకున్న వారు ఆఫ్లైన్లో మాత్రం అప్లై చేసుకోవాలి. అప్లై చేసే అప్లై చేసేలో అవసరమైన మీ సర్టిఫికేట్స్ అయితే అన్నింటినీ జత చేసి సబ్మిట్ చేయాలి. దీనికైతే అప్లికేషన్ ఫీజు అయితే ఒక రూపాయి కూడా లేదని చెప్తున్నారండి. దీనికైతే దీనికి సంబంధించిన పీడిఎఫ్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అంటే జస్ట్ చూపిస్తాను. ఇక్కడ చూసుకోండి. ఇది త్వరలోనే పద్నాలుగు వేల అంగన్వాడీ పోస్టులు అయితే భర్తీకి అయితే సీతక్క గారు అయితే తెలంగాణ అంగన్వాడీ కేంద్ర ఖాళీగా ఉన్నటువంటి పద్నాలుగు వేల పోస్టులని త్వరలోనే భర్తీ చే చేయనున్నామని చెప్పేసి గ్రామ చేయనులోని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క అయితే తెలియజేశారండి. దీంట్లో అయితే ములుగులోని సఖీ కేంద్రం ఆవరణలో అయితే రూ రూపాయలు ఒకటి పాయింట్ ముప్పై ఐదు కోట్లతో మంజూరైన బాల సదనం భవన నిర్మాణానికి అయితే ఆమె సోమవారం అయితే శంకుస్థాపన అయితే చేశారు. రాష్ట్రంలోని పద్నాలుగు వేల ఉద్యోగాలు అయితే మినీ అంగన్వాడీ ఉద్యోగాల కేంద్రాలను అయితే అప్గ్రేడ్ చేసి పోస్టులు అయితే తీస్తామని చెప్పి తెలుస్తారండి. కేంద్రాలుగా మార్చి అయితే తీర్చిదిద్దామని అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఓకే ఫ్రెండ్స్, దీనికి సంబంధించి అయితే ఇది upcomming notification అండి. ఇంకా నోటిఫికేషన్ అయితే రాలేదు. దీనికి సంబంధించి అయితే నేను పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. ఒకవేళ నోటిఫికేషన్ కనుక మీరు నేనే ఛానల్ అయితే లింక్ అయితే అప్ అప్లోడ్ చేస్తానండి. అప్పుడు మీరు దాని ద్వారా అప్లై చేసుకోవచ్చు. మీరు అంతలోపు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి.